వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు వేల రెండు వందల రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది.
వడ్లకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, మక్కలకు ఇరవై రెండు వందలు ఇస్తా అన్నాడు. వస్తున్నాయి ఎక్కడన్నా? నిన్న నిన్న పేపర్లో చదివినాం, పదిహేను వందల అరవై రూపాయల క్వింటల్ వడ్లు అమ్ముకుంటున్నారు. మద్దతు ధర రెండు వేల రెండు వందల మూడు రూపాయలు. ఎంఎస్పీ మీద ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఎంఎస్పీ వస్తలేదు, మద్దతు ధరనే వస్తలేదు. మక్కలకు బోనస్ దేవుడు ఎరుగు మాటలు చెప్పిండు. ఇవాళ ఓట్లు వేసుకొని గద్దెనెక్కినాక మరిసిండు రేవంత్ రెడ్డి. మరి రాలేదంటే ఈ కాంగ్రెస్ వాళ్లకు ఓటుతో గుణపాఠం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.